Welcome back to Amantha's world. ఈరోజు మీకు మటన్ లివర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, మటన్ ఫ్రై. అయితే ముందుగా ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎన్ని వేసుకోవాలి అనేది మనకి కారాన్ని బట్టి తీసుకోవాలి. అంటే కొన్ని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని మిరపకాయలు కారం తక్కువ ఉంటాయి. కాబట్టి అవి ఎంత అనేది మనకి తెలిసిపోతుంది. నేనైతే కిలోకి ఒక పదిహేను మిరపకాయల వరకు తీసుకున్నాను. ఇవి అంటే కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను మిరపకాయలు ఎక్కువ తీసుకున్నానండి. ఇది పచ్చికారం తయారు చేసుకుందాం. ఇందులో కొంచెం లైట్గా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయే వరకు వేయించాలన్నమాట. ఇలా మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత అందులో జీలకర్ర, కొంచెం ఎక్కువ జీలకర్ర వేసుకోండి. దాంతోపాటు దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లివర్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు, ఈ జీలకర్ర, ఉప్పు, దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. అది తీసిన తర్వాత ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక్క టమాటా చాలండి టేస్ట్కి, అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మన ఇష్టం, కొంతమంది ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు. కానీ కొంచెం నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. అయితే ఇందులో ఆ నూనె మరిగిన తర్వాత ఫస్ట్ లివర్ ఇందులో వేసేసుకోవాలి. ఈ లివర్ పీసెస్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. అవి ఎందుకు సాల్ట్ వేస్తున్నామంటే కొంచెం వేగేటప్పుడే ముక్కకి సాల్ట్ అంటుకొని కొంచెం చప్పగా లేకుండా అవుతుంది కాబట్టి సాల్ట్ వేసుకొని మనం హీట్ చేసుకోవాలి. అంతేకాదండి, సాల్ట్ వేయడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా చేసుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం సెపరేట్గా వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలన్నమాట. కచ్చపచ్చ అది దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోవచ్చు. ఇది కూడా ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. అయిపోయిన తర్వాత అందులో ఇంకా వాటర్ ఉంది చూడండి. చూడండి మనం కొంచెం కూడా వాటర్ వేయలేదు, అయినప్పటికీ చాలా వాటర్ వచ్చింది. ఆ వాటర్ అంతా మనము ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చికారం, ఈ పచ్చికారాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం ఇందులో ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు వేసుకున్నాము కాబట్టి మళ్ళీ వేయనవసరం లేదు. వెల్లుల్లిపాయ కూడా ఒక వెల్లుల్లిపాయ తీసుకొని దంచుకోవాలి. నేను తీసుకున్నది కిలో లివర్ కాబట్టి నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, వెల్లుల్లిపాయ అది దంచుకొని వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కలరు తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం పసుపు కూడా మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ముందైతే తక్కువ వేసుకున్నా కాబట్టి పసుపు మళ్ళీ యాడ్ చేశాను. అంటే మనకి పసుపు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే నీసు వాసన అనేది రాదు. నాన్ వెజ్ కాబట్టి నీసు వాసన రాకుండా అందులో లివర్ ఇలాంటి ఈ సెపరేట్ ఐటమ్స్ ఏమన్నా అయితే కొంచెం నీసు వాసన వస్తాయి. కాబట్టి మనం పసుపు ద్వారా ఆ నీసు వాసన అనే దాన్ని కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి నేను కొంచెం పసుపు ఎక్కువే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇది బాగా ఉడకనివ్వాలి. మనకి ఇంకా వేరేగా వాటర్ అవసరం లేదండి, ఈ వాటర్ సరిపోతుంది లివర్ ఉడకడానికి. అది మటన్ పీస్ కాదు ఎక్కువ వాటర్ వేసి ఉడకబెట్టడానికి, అందులో వచ్చిన వాటరే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోయింది. చూడండి ఎంత బాగా వాటర్ అంతా పోయింది, ఆయిల్ పైకి తేలింది. అంటే లివర్ బాగా ఉడికిపోయిందని. మనకి లివర్ చాలా మంచిదండి. ఇది ఏంటంటే దీనిలో ఐరన్ ఉంటుంది, తర్వాత రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది, రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి కాబట్టి ఇది తినడం మంచిదని చెప్తారు. అంతేకా ఇప్పుడు మనం అంతా అయిపోయింది కదా, ఉడికిపోయింది కాబట్టి ఇందులో మసాలా పౌడర్, మసాలా నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనము ఇందులో పెప్పర్ కూడా యాడ్ చేస్తామన్నమాట. మసాలా అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ధనియాల పొడి అండి, ధనియాలు ఇవి మసాలా చేసి పెట్టుకున్నాము. ఆ మసాలా పౌడర్ వేసిన తర్వాత కొంతసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు బాగా ఫ్రై అయి చూడండి, ఫ్రై అయిపోతుంది, బాగా దగ్గరికి అయిపోయింది, ఫ్రైలా అయిపోయిందనమాట. ఇప్పుడు లాస్ట్లో పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఈ పెప్పర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మనకి కూడా హెల్త్కి పెప్పర్ మంచిది. అంతేకాదండి, ఈ మిరియాల పొడి వల్ల వాతం చేయకుండా ఉంటుంది కాబట్టి మిరియాలు ఎక్కువగా వాడడం మంచిది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి, అంతే, మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎవరూ చూపించుండ్రు ఇది. Thank you.